నీకు ఇది లేకుండా చేస్తాను అని చెప్పేసి ఎలాంటి సామ్రాజ్యం లేకుండా నీ వెనుక ఒక్కడు కూడా రాకుండా చేసి ఈ వరంగల్ నుంచే తరిమి కొడతానని చెప్పేసి కాళీకి గట్టిగానే షాక్ ఇస్తాడు. అలా వీడియో గురించి కూడా లెక్క చేయకుండా క్రిష్ మాట్లాడడం చూసి సత్య ఆశ్చర్యపోతుంది. ఏ భర్త అయినా తన భార్యకు సంబంధించిన ఒక సీక్రెట్ వీడియో ఉందని ఆ వీడియోని వైరల్ చేస్తాను అంటే ఎవరైనా భార్యని అసహించుకుని వెళ్ళిపోతారు. అంతేకాని తన కోసం పోరాడు. అలాంటిది ఈ క్రిష్ ఇంతగా నన్ను ప్రేమిస్తున్నాడా, అసలు తనే కిడ్నాప్ చేశాడని చెప్పేసి ఇప్పటి వరకు తనని అపార్థం చేసుకున్నాను. కిడ్నాప్ చేసింది తను కాదని ఈ కాళీగాడు ఇక కిడ్నాప్ చేసి నా జీవితంతో ఆడుకోవాలని చూశాడని తెలుసుకోలేక తప్పు చేసి నా భర్త విషయంలో చాలా చాలా అపార్థం చేసుకుని ఆయన్ని దూరం పెట్టి బాధ పెట్టాను అని చెప్పి సత్య క్రిష్ విషయంలో పూర్తిగా నిజాలు తెలుసుకుంటుంది. క్రిష్ మనసుని అర్థం చేసుకుంటుంది. రౌడీలా బ్రతికాడని, తను తనని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని, అలాగే పెళ్లికి ముందు కిడ్నాప్ చేసి తన జీవితంతో ఆడుకున్నాడని చెప్పేసి క్రిష్ ఎంత తనని ప్రేమిస్తున్నాడని తెలుసుకున్నా సరే క్రిష్ విషయంలో దూరంగా ఉంటూనే వచ్చింది. అలాంటి సత్య క్రిష్ని అర్థం చేసుకుని తను ఇక క్షమాపణ కూడా చెప్తుంది. నన్ను క్షమించు క్రిష్, చాలా పెద్ద తప్పు
అని చెప్పేసి చాలా చాలా బాధపడుతూ
క్రిష్కి క్షమాపణ చెప్పి క్రిష్ని హగ్ చేసుకుంటుంది. అలా ఇక ఎప్పటికీ ఇలాంటి పొరపాటు చేయను, నీ చెయ్యి వదిలిపెట్టను, విడాకులు కూడా రద్దు చేసుకుంటాను. అసలు ఎవరైనా భార్య విషయంలో ఇంతగా ప్రేమిస్తారని నేను తెలుసుకోలేకపోయాను. ఏదైనా సరే చిన్నది డౌట్ వచ్చినా సరే భార్యని వదిలేసే ఈ రోజుల్లో ఇంత జరిగినా కూడా నువ్వు నా వైపున నిలబడ్డావంటే నీకన్నా గొప్ప వ్యక్తి నా జీవితంలోకి ఎవరొస్తారు అని చెప్పేసి అంటూ క్రిష్ విషయంలో చాలా మారి క్రిష్కి భార్యగా దగ్గరవ్వాలని చెప్పేసి నిర్ణయించుకుంటుంది. ఇక ఆ కుటుంబంలో సమస్య తేరిపోవడంతో సంధ్యకు పెళ్లి చూపులు కూడా ఏర్పాటు చేసుకుంటాడు విశ్వనాథం. అయితే కాళీకి బుద్ధి రావడంతో ఇంకా ఎలాంటి వీడియో చూపించినా వీడు మారడని, అలాగే సత్య విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకోడని అర్థమవుతుంది. వీడియో చూపించి బెదిరిస్తే ఇక తనని చంపడానికి కూడా వెనకాడడని కాళీ నిజాన్ని తెలుసుకుంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, సత్య క్రిష్ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద.